శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఎంతో పూజనీయమైన ఇరవై నాలుగు నామాలు, ఆ నామాల యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయం గురించి తెలుసుకుందాము. ఆ ఇరవై నాలుగు నామాలే ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం హృషీకేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీ కృష్ణయే నమః. శ్రీ వెంకటేశ్వర స్వామికి ఎంతో ప్రీతికరమైనవి. ఈ విశ్వం మొత్తాన్ని కంటికి రెప్పలా కాపాడుతున్న ఆ శ్రీనివాసుడే నిత్యం శ్రీ మహాలక్ష్మిని తన హృదయంలో ఉంచుకొని శ్రీమన్నారాయుడు తన భక్తులందరికీ అనేక భోగ భాగ్యాలను, సిరి సంపదలను అనుగ్రహిస్తూ ఉన్నారు. కృతయుగంలో ధ్యానం, త్రేతాయుగంలో యజ్ఞయాగాదులు, ద్వాపర యుగంలో అర్చనకిచ్చే సమాన ఫలాన్ని కలియుగంలో కేవలం నా నామస్మరణకే ఇస్తానంటాడు శ్రీమన్నారాయణుడు. ఒకసారి ఆ స్వామిని తలిస్తే చాలు, జన్మ జన్మల సంసార బంధం తొలగిపోతుంది. ఒక్కసారి ఆర్తతో పిలిస్తే చాలు, వెంటనే పలికే అత్యంత దయామయుడు ఆ శ్రీనివాసుడు. ఏ కొండపై కాలు పెడితే జన్మజన్మల పాపాలు తొలగిపోయి సర్వ సౌభాగ్యాలు, సర్వ ఐశ్వర్యాలు లభిస్తాయో, అదేవిధంగా వేయి అశ్వమేధ యాగఫలం లభిస్తుందో, అదేవిధంగా కోటి బ్రాహ్మణ అన్నదాన సంతర్పణ ఫలం లభిస్తుందో, అదేవిధంగా కోటి గోదాన ఫలం లభిస్తుందో, అదే శ్రీనివాసునిగా వెలిసిన శ్రీమన్నారాయణ యొక్క దివ్యధామం శ్రీ తిరుమల వెంకటేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రం.